Hyderabad Masab ట్యాంక్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ముస్లిమ్స్ కోసం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో జబర్దస్త్ నటుడు hyper aadi పాల్గొన్నారు. జనసేన తరపు ఇఫ్తార్ విందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. జనసేన పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలకు సహాయం చేసే విషయంలో ముందుంటుందన్నారు. అధికారం కోసం ఎలక్షన్ ముందు రోజు డబ్బులు పంచేవారిని మీరు చూస్తుంటారు, కానీ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాదని, అలాంటి వ్యక్తిత్వం ఆయనకు ఉండదని hyper aadi అన్నారు. మిగిలిన నేతల్లా అధికారం ఆశించరని, దేని గురించి ఆలోచించకుండా సహాయం చేసే నాయకులు పవన్ కళ్యాణ్ అని వెల్లడించారు.
ఒకసారి నమ్మితే దేనికైనా ఎంత దూరమైనా వచ్చే ఆ గుణం ముస్లిం సోదరుల్లో ఉంది. అలాంటి వాళ్ళ ఫంక్షన్లో నేను అటెండ్ అవ్వటం నిజంగా నాకు హ్యాపీ అనిపించింది. పవన్ కళ్యాణ్ గారి తరపున ఈరోజు ఇక్కడికి వచ్చిన నాగబాబు గారికి, అలాగే మిగతా నాయకులందరికీ కూడా thank you. ఈ ఇఫ్తార్ విందుని సూపర్ సక్సెస్ చేశారు అందరూ కలిసి. అందరికీ thank you so much.
అన్న, ఎలా చెప్తారన్న ఇప్పుడు జనసేన ముఖ్యంగా ఈ ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసింది, మీరు ఎలా చెప్తారు? ఒక కార్యకర్తగా ఏం చెప్పబోతున్నారు?
అదే జనసేన తరపున ఇఫ్తార్ విందు ఇదే కాదండి, ఎవరు పిలిచినా కూడా దానికి వాళ్ళని గౌరవిస్తూ అక్కడికి వచ్చి దాన్ని సక్సెస్ చేయటం జనసేన తరపున నేను కానీ, ఇప్పుడు ఇందాక వచ్చిన మన నాగబాబు గారు కానీ, రీసెంట్గానే ఆయన ప్రధాన కార్యదర్శిగా ఆయన సెలెక్ట్ అయ్యారు. ఆయనకి ముందుగా మనందరం కంగ్రాట్స్ చెప్పుకోవాలి. ఆయన తన బిజీ పనులు కూడా ఆపుకొని ఈ విందుకు వచ్చి దీన్ని సక్సెస్ చేశారు. ఇలా మిగతా నాయకులు కూడా చాలామంది, శంకర్ గౌడ్ గారు, ఇలా అందరూ కూడా, వాళ్ళందరికీ thank you, thank you so much.
ముఖ్యంగా జనసేన అధినేత 25 లక్షలు విరాళం ప్రకటించారు, వాటి గురించి
అవునండి, అదే నేను జనరల్గా అధికారం కోసం ముందు రోజు రాత్రి, ఎలక్షన్ ముందు రోజు రాత్రి పంచే వాళ్ళని మీరు చూస్తుంటారు. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం అలాంటిది కాదండి. ఆ టైంకి ఎవరికి ఎలాంటి సహాయం కావాలో చేస్తారు తప్ప అదేదో అధికారం ఆశించి ఇప్పుడు చెయ్యాలన్న ఉద్దేశం కాదు ఆయనది. అది మిగతా నాయకులు చేసే పని. కాబట్టి కళ్యాణ్ గారు ఎప్పుడైనా ఆపదల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడమే ఆయన పని, అది అధికారం ఉన్నా లేకపోయినా.
ఫైనల్గా ఏం చెప్తారు సార్? ఇప్పుడు ముస్లిం సోదరులకి ఇప్పుడు జనసేన ఒక అండగా వచ్చింది, మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి, మిగతా అన్ని ప్రభుత్వాల కంటే కూడా జనసేన ప్రభుత్వం వస్తే ముస్లిం మైనారిటీ సోదరులకి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి సంబంధించినవన్నీ సమకూర్చేలా ఉంటుందండి. Thank you.